Welcome to BNR Properties. Present మనకు ఒక కమర్షియల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్ ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో మనకు ఇట్లా కనిపించేది వచ్చేసి వరంగల్ హైవే అండి. వరంగల్ హైవే కూడా జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్ అండి. సో ఇటు సైడ్ నార్త్ ఉంటుంది, ఇటు సైడ్ వెస్ట్ ఉంటుంది. నార్త్ సైడ్ 100 ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుందండి. ఘట్కేసర్ నుండి వరంగల్ వెళ్ళే, పాత వరంగల్ వెళ్ళే హైవేలో ఉంటుందండి. సో ఇది టోటల్గా 237 గజాల ప్లాట్ అండి. ఇది 54 by 39 dimension ఉంటుంది. సో మనకు ఈ ప్లాట్కు లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ప్రైస్ వచ్చేసి మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ప్రైస్ మెన్షన్ చేసి ఉంటుందండి, చూడండి. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. అలాగే మన దగ్గర ఉప్పల్ నుండి ఘట్కేసర్ వరకు హైవేకు దగ్గరలో తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots హైవేకు దగ్గరలో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.